హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5-6 వచనాలు. యెహోవాయందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారము ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయను. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడి స్వరం వినిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, ఆయన నీ త్రోవలు సరళం చేయను. ఆయన యందు నమ్మకం ఉంచుము. నీ త్రోవలు సరళం చేయాలంటే దేవుని మీద నమ్మకం ఉంచాలి. ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. ఎవరైతే దేవుని అధికారమునకు ఒప్పుకుంటారో, ఎవరైతే దేవుని అధికారమునకు లోబడతారో వారి త్రోవలు సరళం చేయబడతారు. వారు అనుకున్నది జరుగుతుంది. వారి జీవితంలో అద్భుతం, ఆశ్చర్యకార్యం దేవుడు చేస్తాడు. చూడండి, మత్తయి సువార్త 8వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే ఒక శతాధిపతి ప్రభు దగ్గరకు వచ్చేసి, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచున్నాడు, నీవు వచ్చి స్వస్థపరచాలన్నాడు. నువ్వు మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు స్వస్థత చెప్పాడు. ఆమె నేను కూడా అధికారం లోబడిన వాడు అంటున్నాడు. ఆయన అధికారం నా కింద సైనికులు 100 మంది సైనికులు ఉన్నారు. ఒకరిని రమ్మంటే వస్తారు, ఒకరిని పొమ్మంటే పోతారు. కానీ నీ మాట మీద నేను విశ్వాసం వస్తున్నావు, మాట మాత్రం సెలవే అంటాడు. ఆమె ఒక శతాధిపతి దేవుని అధికారమును ఒప్పుకొనుచున్నాడు, దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నాడు. అప్పుడు ఆయన దాసుడు స్వస్థతనందాడు. నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచు, ఆయన అధికారమునకు ఒప్పుకో, నీ త్రోవలు సరళం చేయబడతాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. Amen.